నూట పద్దెనిమిదవ కీర్తన.
యెహోవా పేరిట వచ్చువాడు
యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందును గాక.
ఆశీర్వాదముందును.
గట్టిగా చెప్పండి అందరూ కలిసి హల్లెలూయా.
యెహోవా మందిరము
మన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చిన ఉద్దేశ్యం, ఆయన రాక ఉద్దేశ్యం బైబిల్ చెప్తుంది కదా, ప్రజల జీవితాలను వెలిగించడానికి, ప్రజల జీవితంలో సమాధానం ఇవ్వటానికి, పాపములో ఉన్నవారిని, శాపములో ఉన్నవారిని, జీవితంలో చెదిరిపోయిన కుటుంబాలు, నలిగిపోయిన కుటుంబాలు, వేదనకరంగా వేదనతో బాధపడుతున్న కుటుంబాలను వారి అపజయమును, వారి ఓటమును, వారి బలహీనతను తొలగించి వారికి విజయము ఇవ్వడానికి వచ్చిన జయ క్రీస్తు. Praise the lord, హల్లెలూయా. చూడండి ఆ మాట ఒకసారి చూద్దాం. నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై ఆరు వచనం ఏమంటున్నాడు? యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందును గాక. అందరు గట్టిగా చెప్తాం, అందరు కలిసి యెహోవా నామములో మనం దీవించబడుదుము గాక. యెహోవా నామములో మనం రక్షించబడుదుము గాక. యెహోవా యేసుక్రీస్తుగా వచ్చాడు. యేసుక్రీస్తు ద్వారా మనము దీవించబడతాం. యేసుక్రీస్తు ద్వారా మనం రక్షించబడతాం. యేసుక్రీస్తు ద్వారా మనకు విడుదల, యేసుక్రీస్తు ద్వారా మనకు క్షమాపణ, యేసుక్రీస్తు ద్వారా మనకు నిత్య జీవం. Praise the lord, హల్లెలూయా. మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి.
జన సమూహములను ఆయనకు ముందు వెళుచుండు వారును
జన సమూహములు ఆ ఆయనకు ముందు వెళ్ళుచున్న వారును.
వెనుక వచ్చుచుండు వారును.
రైట్, ఐదవ వచనం చదువుకుందాం. ఐదవ వచనం ఇరవై ఒకటవ అధ్యాయము మత్తయి సువార్త.
ఇదిగో నీ రాజు సాత్వికుడై
ఆ ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చున్నాడు.
గాడిదను భారము పసిపిల్ల
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరట ఈ రాజు? గాడిద మీద వస్తున్న రాజు ఎవరంటే దేవుడు. ఎవరు? నీ రాజు సాత్వికుడు. దేవునికి స్తోత్రం. ఎవరట గాడిద మీద వస్తున్న దేవుడు? సాత్వికుడు. అక్కడికి యేసు ప్రభు గాడిద మీద వస్తున్నప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా, పట్టణాలు, గ్రామాలు ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు చూడండి ఒకసారి ఏడవ వచనంలో. ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. మన జీవితాలు మలినంగా ఉండకూడదు. పరిశుద్ధమైన వస్త్రాలు ధరించుకోవాలి. మన జీవితం పరిశుద్ధంగా ఉండాలి. మన చూపు, మన తలంపులు, మన ఆలోచనలు, మన మాట, మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాలు దీవించబడడానికి మన హృదయమే, మన గుండె. గుండె లేకపోతే మనిషి ప్రాణం కోల్పోతాడు. అలాగనే మన జీవితంలో యేసయ్య లేకపోతే మన జీవితంలో అన్నీ కూడా శూన్యమే. అందుకనే మన ఆలోచనలో దేవునికి ఒక మహిమకరమైన ఆలోచనలు కలిగి ఉండాలి. ఈ రోజున చాలామంది కూడా ఆలోచన విధానములో మార్పు జరగట్లేదు, ఆ పరిణామం చెందట్లేదు. ఒక గొంగలి పురుగు సీతకోక చిలుక పరిణామం చెందుతుంది.
గొంగల పురుగు ఒక బొచ్చు పురుగు. ఆ గొంగల పురుగు సీతాకోక చిలుకగా మారి అనేకులకు సంతోషాన్ని ఇస్తుంది. మరి దేవుని బిడ్డలుగా మీరు ఇస్తున్నారా? ఇంకా గొంగల పురుగుగా ఉంటున్నారా మీరు? పరిణామం చెందట్లేదా? పరివర్తన చెందట్లేదా? రూపాంతరం చెందట్లేదా? మనం ఎవరో చెప్పండి. దేవుని బిడ్డలు మనం రూపాంతరం చెంది అనేకులకు మహిమను అందించే బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచ్చి చదువుకుందాం. అంటే మన దేవుడు ఎవరంటే పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. పరు ప్రభువుని ఎవరు చూస్తారట? పరిశుద్ధులే చూస్తారు. ప్రభు రాజ్యానికి ఎవరు వెళ్తారు? పరిశుద్ధులు వెళ్తారు. ఒకప్పుడు మనం పాపులము, ఒకప్పుడు నీచులము, ఒకప్పుడు దుర్మార్గులము, ఒకప్పుడు మోసగాలము, ఒకప్పుడు అబద్ధికులము. ప్రభువులోకి వచ్చిన తర్వాత మనము ట్రాన్స్ఫిగరేషన్ కావాలి, రూపాంతరం చెందాలి. గొంగల పురుగు ఎలాగైతే రూపాంతరం చెంది సీతాకోక చిలుకగా మారిందో, మనము కూడా పాపముల నుండి పరిశుద్ధులకి మనం రూపాంతరం చెందాలి. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు సంఘానికి ఏం తెలియజేస్తున్నాడు? పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనండి. చాలా మంది అంటారు కదా, ఆ ప్రభుకు హృదయాన్ని ఇచ్చేసాను అంటా ఉంటారు. ప్రభుకు హృదయాన్ని ఇస్తే నీ శరీరాన్ని కూడా నువ్వు అప్పగిస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు ఆ పట్టణానికి రాగానే ప్రజలందరూ కూడా సంతోషముతో హర్షధ్వనులు తెలియజేస్తూ, welcome తెలియజేస్తూ, స్వాగతం పలుకుతూ దేవుణ్ణి ఎలా కనపరుస్తున్నారు? ఆ స్తుతి అనేటువంటి దండలు పట్టుకొని గట్టిగా చెప్పండి. స్తుతి అనే కొమ్మలు పట్టుకొని గట్టిగా చెప్పండి. Praise the Lord, hallelujah, praise the Lord, hallelujah. గాడిద మీద వస్తున్న రాజు ఎవరంటే సాత్వికుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచ్చి చదువుకుందాం. నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోనండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవునికి స్తోత్రం. నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉండును. దేవునికి స్తోత్రం. దేవుని మందిరానికి వస్తున్నామంటే రాజులకు రారాజుని మనము కేకలు వేసి ఆరాధించడానికి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో ప్రజలందరూ కూడా ఏమని కేకలేస్తున్నారు? దావీదు కుమారునికి జయం, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతించబడుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయమని కేకలు వేస్తున్నారు. గట్టిగా చెప్తారు అందరూ కలిసి, దావీదు కుమారునికి జయం, దావీదు కుమారునికి జయం, హోసన్నా అని చెప్పండి. దావీదు కుమారునికి జయం, హోసన్నా, దావీదు కుమారునికి జయం అని చెప్పండి. హోసన్నా.
హోసన్నా, దావీదు కుమారునికి జయం, హోసన్నా, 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 దావీదు కుమారునికి జయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభుని ఎలా కనపరుస్తున్నారు? హోసన్నా అని చెప్పండి గట్టిగా. హల్లెలూయా. చూడండి అక్కడ పదిహేను వచనం, పదిహేను వచనంలో దావీదు కుమారునికి జయమని
అని దేవాలయములో
దేవాలయములో కేకలు వేయుచున్న చిన్న పిల్లలు. గట్టిగా చెప్దాం అందరు కలిసి, హోసన్నా, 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 హోసన్నా. చిన్న పిల్లల కేకలేస్తున్నారు. చిన్న పిల్లల ద్వారా కూడా ఆయన రాజ్యాన్ని స్థాపించగలుగుతాడు. చిన్న పిల్లల ద్వారా కూడా ఆయన రాజ్యాన్ని స్థాపించగలుగుతాడు. ఈరోజు దావీదు కుమారునికి జయం. రెండు చేతులు, దావీదు కుమారునికి జయం, దావీదు కుమారునికి జయం. హోసన్నా, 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 హోసన్నా. జయించుదురుగాక. దేవుడు మీ హృదయములో ఉండునుగాక. Praise the Lord. అయ్యా, దీన మనసు కలిగిన వాడు అయ్యా, సాత్వికుడు అయ్యా, అదే మనసు అదే ఆత్మ మాకు ఇవ్వండి యేసయ్యా. దీనుడిగా ఉండే, దీనురాలుగా ఉండే కృప, దీనుడిగా ఉండే కృప నాయన, సాత్వికము దీనత్వము నాయన మాకు ఆ మనసు దయచేయండి అయ్యా. నాయన నీ ఎదుట మేము తగ్గించుకునే బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి. ఈ రోజున తండ్రి మట్టల ఆదివారం రోజున నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. హర్షధ్వనులతో, చప్పట్లతో ప్రభువా, నాయన స్తుతులతో ప్రభువా నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. నీవే మా దేవుడు అయ్యా, నీవే మా రక్షకుడు అయ్యా, నీవే మాకు విజయమయ్యా, నీవే మాకు జయమయ్యా, నీవే మాకు ఆశీర్వాదమయ్యా, నీవే మాకు బలమయ్యా, నీవే మాకు శక్తి అయ్యా, నీవే మాకు తోడయ్యా. మమ్మల్ని అందరూ కూడా దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అందరూ కూడా కానుకలు పట్టుకుందాం, లేచి నిలబడదాం. ఈ పరిశుద్ధమైనటువంటి ఈ మట్టల ఆదివారం రోజున ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో కానుకలు అర్పించుకుందాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆ పాట మన నేను రాసిన పాట ఏంటి చూడండి, దీనుడా ఆ పాట ఉందా? దీనుడా ఆరాధన, సాత్వికుడా ఆరాధన, అందరూ కూడా దీనుడా లేచి నిలబడదాం. పూజ్యుడా ఆరాధన, పరిశుద్ధుడా ఆరాధన, పూజ్యుడా ఆరాధన, పరిశుద్ధుడా ఆరాధన, యేసయ్యా ఆరాధన, కృప చూపువాడా ఆరాధన. అందరూ కూడా యేసయ్యా ఆరాధన, కృప చూపువాడా దీనుడా ఆరాధన, సాత్వికుడా ఆరాధన, దీనుడా ఆరాధన, సాత్వికుడా ఆరాధన, పూజ్యుడా ఆరాధన, పరిశుద్ధుడా ఆరాధన, యేసయ్యా ఆరాధన, కృపచూపువాడా ఆరాధన. చివరికి అందరూ కూడా ఆరాధన, కృపచూపువాడా. Praise the lord. హల్లెలూయా. చివరి ప్రార్థన చేసుకుందాం. మీ కుడి చేతిని మీ తల మీద పెట్టుకోనండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్య, ఈరోజు ప్రభా ఈ మట్టల ఆదివారం యొక్క ప్రాముఖ్యతను మాకు తెలియజేశారు. నువ్వు రాజు అని, దీనుడు అని, సాత్వికుడు అని, గాడిద పిల్ల మీద వస్తుంటే గాడిద మీద వస్తున్నటువంటి దేవా, మా జీవితాలను మార్చగలిగే దేవుడు అని, మా కుటుంబాలను కాపాడే దేవుడు అని, ఆ కుటుంబాలను అభివృద్ధి పరిచే దేవుడు అని, యెహోవా మిమ్మల్ని మీ పిల్లలను వృద్ధి పొందించునుగాక. దేవుడు మీ వ్యాపారాన్ని దీవించునుగాక, ఉద్యోగాలను దీవించునుగాక, చేతి పనులు దీవించబడునుగాక. దేవుడు మీకు మంచి ఇల్లు దయచేయను గాక, మంచి స్థలాలు దయచేయను గాక, మంచి స్థితిని కలగజేయను గాక, మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయను గాక, మంచి ఆరోగ్యం దయచేయను గాక, మూయబడిన గర్భాలు తెరవబడును గాక, దేవుడు అద్భుతాలు జరిగించును గాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, అప్పులన్నీ కొట్టివేయవాడు గాక, పేదరికము తొలగించవాడు గాక, ఆర్థిక సమస్యలు తొలగించవాడు గాక, భారతదేశము దీవించవాడు గాక, దేశంలో జరుగుతున్న మతహాల మత కలహాలు తొలగించవాడు గాక, అందరూ ప్రేమతో ఉండుదురు గాక, దేవుడు సమాధానం దయచేయను గాక. మని ఆశీర్వదించు. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం సదాకాలం దేవుడు మీకు తోడై ఉండి ఆయన మీకు అపజయములు, ఓటమిలు, అనారోగ్యములు, శ్రమల్లో, శోధనలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో యెహోవా మీకు తోడై ఉండి మీకు విజయము దయచేయునుగాక. జయించేవారుగా మీరు ఉండుదురుగాక. దేవుని కృప మీకు తోడైనుగాక.